నిర్వహించాలి. గిరిజనులకు ప్రత్యేక DSC ఇవ్వాలి. గిరిజనులకు ప్రత్యేక DSC ఇవ్వాలి. గిరిజనులకు ప్రత్యేక DSC వెంటనే ఇవ్వాలి. గిరిజనులకు We want justice. We want justice. We want justice. We want justice. CM ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. CM ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. గిరిజనులకు ప్రత్యేక DSC ఇవ్వాలి.
అన్నయ్య, గేట్ వేస్తారా?
మనకు నో మెరస్తానే.
మేడం, ట్రైబల్ ఏరియా డెవలప్మెంట్, గంజాయి అంటున్నారు, డ్రగ్స్ అంటున్నారు. ఓకే మేడం, ఉండొచ్చు, కాదనట్లేదు. ఎందుకు అవుతున్నారు మేడం? నిరుద్యోగులు చదువుకొని అలసిపోయి ఉద్యోగాలు లేక బ్రతకడానికి దారి లేదు మేడం. మీకు తెలుసు, మాకు సిటీకి వైజాగ్కి మినిమం 6 అవర్స్, 7 అవర్స్ జర్నీ ఉంది మేడం. ఎన్ని కుటుంబాలు మేడం? షాపింగ్ మాల్ BEd చదివి, BEd చదివి, పీజీలు చదివి షాపింగ్ మాల్లో 7,000కే ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎందుకు? బట్టలు సేల్స్ గర్ల్స్ గాను, లేకపోతే ఏదైనా మార్కెట్లో సేల్స్ గర్ల్స్ గాను ఇలాగే బ్రతుకుతున్నారు మేడం. మేము ఇంకెలా డెవలప్ అవుతాం మేడం? మీరు చెప్పండి. మాదొక మారుమూల గ్రామం మేడం. మాది 10 ఇళ్ళే ఉంటాయి మా ఊళ్ళో. నాకు మెరిట్ వచ్చింది మేడం. కానీ ఇప్పుడున్న అంటే ఇప్పుడు మనం వస్తుంది మైదాన ప్రాంతాలకు ఇచ్చింది కాబట్టి నాకు మెరిట్ ఉన్నా నాకు ఉద్యోగం వస్తుందా లేదని భయం. నాలాగే వీళ్ళందరూ గొంతు నేను మాట్లాడుతున్నాను మేడం. నా ఆవేదన మీరు ఆలోచించండి. మేము ఇక్కడ మా కుటుంబాన్ని తల్లిదండ్రులు వదిలేసి నైట్ కూడా మేము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. డే అండ్ నైట్ మేము చేసాం మేడం. ఎందుకు మేడం మేము చేసాం? అది మా హక్కు, అది మా జీవితం.
మీ గొంతు వినిపించడానికి.
Yes, fight for our rights, ma'am.
ఇప్పుడు ఏంటంటే ట్రైబల్ ఏరియా అంటేనే అందరూ ఇంచుమించుగా 80% ఆఫ్ పీపుల్.
ఈ DSC లోనే మా ఉన్నాయి, మా ఏజెన్సీ పోస్టులు మాకు ఇవ్వండి మేడం.
మేడం, మేము
మొత్తం ఎన్ని పోస్టులు
డిమాండ్ చేయట్లేదు మేడం.
ఇప్పుడు మాకు 80%
తమ్ముడు, తమ్ముడు, మేడం గారికి సబ్జెక్ట్ అర్థమైంది. మేడం గారు ఇప్పుడు చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేస్తారు. మేడం గారు చెప్తారు, ఒక మాట వినండి. మిత్రులు, ఒకసారి వినాలి. లోపల ఇప్పటికే G.O NO: 3 మీద చాలా వర్క్షాప్ జరిగింది. అలాగే ఈ మెగా DSC లోనే ట్రైబల్ వారికి DSC ఇవ్వాలని చెప్పి కూడా పెద్ద చర్చ జరిగింది. వాటికి సంబంధించి మన ITDA project officer గారు కూడా ఆల్రెడీ లెటర్స్ ఇవన్నీ ఫార్వర్డ్ చేశారు. ఈ సందర్భంగా మన దగ్గర ట్రైబల్ డైరెక్టర్ గారు వచ్చి మన కోసం చాలా ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంగా మేడం గారు కూడా ఒక సాటి ఆదివాసిగా అందరికి గొడుగు లేదు, నాకు వద్దు, నేను తడుస్తానని చెప్పి కూడా మేడం గారు అంటున్నారు పాపం. Thank you, ma'am. Thank ఇటువంటి పరిస్థితుల్లో ఒక సానుభూతితో సానుకూలంగా మనకి ఈ మెగా డిఎస్సిలోనే ఆదివాసులకు స్పెషల్ డిఎస్సి పోస్ట్ ఇచ్చేలాగా, ఇలాంటి ఏజెన్సీ ప్రాంత పోస్టులన్నీ కూడా మెగా డిఎస్సి మినహాయించి రేపు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మొత్తం డిఎస్సి పోస్టులు రిక్రూట్మెంట్ చేసేలాగా కాస్త చొరవ తీసుకోవాలని చెప్పి మనందరి తరపు నుంచి డైరెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాం.
For your concern, ma'am.
డైరెక్టర్ గారు రెండు విషయాలు మాట్లాడతారు, వినండి. కొద్దిగా గట్టిగా గొంతు అంటే కష్టం అందరికీ, కాస్త సూటిగా వినండి, గొడవలు చేయొద్దు.
Okay okay madam.
Bhavani
కూర్చోండి కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి.
భవానీ మీ తరఫున నాతో మీ అందరికి ఉన్న బాధని తన గొంతు ద్వారా వినిపించింది.
Okay ma'am.
దీని ద్వారా మాకు ఏమర్థమైందంటే ఒక జనరేషన్స్ టుగెదర్ గ్యాప్ వస్తుంది, మాకు మీరు న్యాయం చేయండి అని అడుగుతున్నారు.
Yes ma'am.
తప్పకుండా మేము ఏదైతే లోపల యాక్ట్స్ గురించి వాటి గురించి మాట్లాడుతున్నామో ఇది కూడా ఒక సమస్య నా దృష్టికి తీసుకురావడం జరిగింది. డెఫినెట్ గా గవర్నమెంట్కి వెళ్ళి నేను మాట్లాడి ఒక రికమెండేషన్ చేస్తాము. దాని ద్వారా గవర్నమెంట్ నిర్ణయం ఏముంటుందో కూడా పిఓ గారి ద్వారా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. పిఓ గారు కూడా అది పనిగా వర్షం వచ్చినా కానీ మన వాళ్ళంతా తడుస్తున్నారు రండి మేడం అంటే ఇక్కడికి రావడం జరిగింది. మీరు 48 hours నుంచి చేస్తున్నారని పేపర్లో చూశాను, కానీ ఇంత త్యాగాలు చేసి వర్షాల్లో తడుస్తూ చేస్తున్నారని తెలీదు.
Thank you ma'am. Thank you మేడం. మా యొక్క ఆయువు పట్టు మేడం ఇది పోతే ma'am.
తప్పకుండా మీ యొక్క అభిష్టాన్ని నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను.
Thank you ma'am.
తీసుకెళ్లి దీని మీద ఏం పరిష్కారం చేయగలుగుతాము, ఏ దారి ఉందో చూసుకొని తప్పకుండా.
మేడం, స్టేట్ గవర్నమెంట్ కి ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే మా ట్రైబల్ పోస్టులు మాత్రమే మినహాయించి మా జియో అయిన తర్వాత మాకు ఇప్పించండి మేడం.
ఇంచి
మిగిలిన పోస్టులు సార్ అదే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వాళ్ళకి ఇచ్చినా మాకు సంతోషమే, కానీ మా ట్రైబల్ డిఎస్సి పోస్టులు మాత్రం మినహాయించాలి మేడం.
జనరల్ డిఎస్సిలో ఇచ్చేసిన ప్రాబ్లం లేదు మేడం.
మాకు అదే రిజర్వేషన్ మీరు జీవో నెంబరు తెచ్చేంత వరకు మేడం దయచేసి.
3 కానీ దానికి ప్రత్యేకమైన జియో కానీ
ఎందుకంటే మేడం మేము సార్ని, మేము సీఎం గారిని అడగలేము, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని అడగలేము, ఎందుకంటే మా తరపున
లేదు, మీ తరఫున డైరెక్టరేట్ ట్రైబల్ వెల్ఫేర్ ఉంది, డైరెక్టర్ గారిని కాబట్టి డెఫినెట్ గా మీకేముందో మీ సమస్య ఏందో నేను తీసుకెళ్తాను గవర్నమెంట్.
ప్రత్యక్షంగా కలవలేము.
ఈ నెల చివరికి డిఎస్సి
తప్పకుండా మా పోస్టులు ఆపేనా ఆ పోస్టులు ఇచ్చేస్తాం, ప్రాబ్లం లేదు.
జీవితాంతం Madam.
We will wait madam. మాకు కొత్త జీవో వచ్చే వరకు మేము వెయిట్ చేస్తాం. మా జాబ్లు ఆపినా పర్వాలేదు మేడం. ఆ జనరల్ డేస్లో మా జాబ్లు మాత్రం మినహాయించి వాళ్ళకి ఇవ్వండి madam. We will wait for any time. మాకు మేము ఎదురు చూస్తాం, కానీ మా యొక్క పోస్టులు మాత్రం మాకు
అభివృద్ధి కావాలి అంటారు, కానీ మా వేర్లు కత్తిరించేస్తారు కింద. ఆవిడ చెట్టు ఎలా వెళ్తామండి మేము? మీరు మా గురించి ఆలోచించాలి.
మా మెమోరాండంతో అలసిపోయింది. మేడం గారు ఒకటి మనందరూ చెప్పారు.
ఫోటో ఫోటో ఫోటో.
మేడం గారు ఒక విషయం, ఈరోజు బీడీ శర్మ గారు కానీ.
నమస్కారం తెలియజేస్తున్నాం. మిత్రులారా, చాలా అంశాలు త్రినాథరావు గారు చక్కగా వివరించారు. అరటిపండు తీసి నోట్లో పెట్టినంత ఈజీగా G.O NO: 3ని ఎలా కొట్టేశారు, శత్రువులు ఏ రకమైన దాడి చేశారనేది చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాదాపుగా ఒక 12 పాయింట్లు సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. వాటికి సంబంధించి 100% రిజర్వేషన్ ఎట్లా ఇవ్వాలనే దాని మీద మేము ఒక 23 రకాల గ్రౌండ్స్ తయారు చేసాం. అది మీకు సబ్మిట్ చేస్తాం రిటర్న్గా. అది కాకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో 1 నుంచి 155 పేజీల వరకు ఇచ్చిన పేరావారి రిమార్క్ సంబంధించి కూడా మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎట్లా తప్పు అనేది కూడా మీకు రిటన్ డాక్యుమెంటేషన్ కూడా ఇస్తాం మీకు. గతంలో సీఎం వచ్చినప్పుడు మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అలాగే గురుకులం సెక్రటరీ గారితో కూడా స్పష్టంగా చెప్పాం. మీరు కూడా చాలా సందర్భంగా 100% రిజర్వేషన్ మీద చాలా క్లారిటీ వచ్చింది, కానీ ఇంకా ఎక్సర్సైజ్ చేయాలని చెప్పి మీరు ఆ రోజే మాకు చెప్పారు. మేము కూడా మీ ఎక్సర్సైజ్ చాలా పాజిటివ్ ఉంటుందన్న ఆలోచనతో మేమందరూ కూడా ఇక్కడ ఆశించి రావడం జరిగింది. ప్రత్యేకంగా మీకు మీ టీం అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మేడం. సమానత్వం అని చెప్పి ఇది G.O NO: 3 reservation విరుద్ధం అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీరు ఇటీవల కాలంలో మీరు చాలా చూసి ఉంటారు. సుప్రీంకోర్టు ఒక గవర్నర్ని హెచ్చరిస్తూ ఒక జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు, ప్రభుత్వం హెచ్చరించి ఇచ్చినప్పుడు ప్రభుత్వ పెద్దలు ఏం చెప్పారంటే రాజ్యాంగం ఉన్నదే అంతిమం తప్ప సుప్రీంకోర్టు జడ్జిమెంటో లేదనుకుంటే గవర్నర్ వ్యక్తిగతంగా వ్యవహరించే తీరును బట్టి కాదని చెప్పి చెప్పిన అంశం కూడా మీకు తెలుసు. ఈరోజు మీలాంటి ఐఏఎస్ ఆఫీసర్ ట్రైబల్స్ నుంచి వచ్చి ఆ సీట్లో కూర్చుంటున్నారంటే ఆర్టికల్ 21, ఆర్టికల్ 21 అనేది ఒక ఫండమెంటల్ రైట్. ఈ ఫండమెంటల్ రైట్ ఏం చెప్తుందంటే ఆదివాసులకి ఎవరైతే ఉన్నారో చదువుకి దూరంగా ఉన్న వాళ్ళు, వాళ్ళు నేషనల్ లైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రాథమిక విద్య అందించాల్సిన బాధ్యత అని చెప్పి ఆర్టికల్ 21 చెప్తుంది. కాబట్టి ఆ 21 ప్రకారంగానే ఆ రోజు గౌరవ ఎన్టీఆర్ గారు G.O NO: 7 ఇచ్చారనే విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. కాబట్టి సుప్రీంకోర్టు ఆర్టికల్ 14, 16 అనేది చాలా తప్పుడు అభిప్రాయం అని చెప్పి నా అభిప్రాయం. రెండవది ఇంద్రసాని కేసు. ఇంద్రసాని కేసుకి సంబంధించి చెప్పిన పాయింట్ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఇంద్రసాని కేసు సంబంధించి ఇంద్రసాని కేసులో 50% దాటకూడదని చెప్పింది. 50% దాటకూడదు, అవసరమైతే క్రీమీలేయర్ కూడా పెట్టాలని చెప్పింది. అది 16 ఆర్టికల్ బి నుంచి దృష్టిలో పెట్టుకుని చెప్పిన అంశం. అందులో చెప్పింది ఏంటంటే బేసిక్గా 16 ఆర్టికల్ బి ఏం చెప్తుంది, ఓన్లీ బ్యాక్లాగ్ పోస్ట్కి సంబంధించి చెప్తుంది తప్ప 100% రిజర్వేషన్ షెడ్యూల్డ్ ఇవ్వకూడదు అనేది అక్కడ లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఏం చెప్పింది, 100% రిజర్వేషన్ ఇవ్వకూడదు అని చెప్పింది. మరి ఎంత వరకు కూడా చెప్పలేదు సుప్రీంకోర్టు. కాబట్టి ఇంద్రసాని కేసు అనేది ఇక్కడ చాలా విరుద్ధమైనది. అదే సందర్భంలో ఇంద్రసాని కేసుతో పాటు Rakesh Kumar, Government of India and Rakesh Kumar సంబంధించిన జడ్జిమెంట్లో సర్పంచ్కి షెడ్యూల్డ్ 100% రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పి ఇదే సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కాబట్టి 50% రిజర్వేషన్ అనేది ఏదైతే లిమిట్ ఉందో అది సరైనది కాదు. దాని ఎగ్జాంపుల్గా ఇప్పుడు తమిళనాడులో 69% రిజర్వేషన్ ఉంది, మన స్టేట్లో 59% రిజర్వేషన్ ఉంది. అలాగే మిగిలిన ప్రత్యేకమైన స్టేటస్ ఉన్న ప్రాంతాల్లో కూడా రిజర్వేషన్ ఉందన్న విషయాన్ని ఆల్రెడీ మా బ్రదర్ రామోదర కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి నేను దాని జోలికి వెళ్ళను. కాబట్టి 100% రిజర్వేషన్ అనేది ఇక్కడ ఇందిరాసాహ్ని కేసును పెట్టి 50% అనేది తప్పుడు అభిప్రాయం. ఆ రకమైన దృష్టితో మనం చూడొద్దని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక మూడో పాయింట్ 2.244 ఆర్టికల్ సంబంధించి ఇందులో చాలా స్పష్టంగా గవర్నర్ గారికి ఉన్న అధికారాన్ని ప్రశ్నించింది. గవర్నర్ గారికి ఉన్న అధికారాన్ని ఈ సుప్రీంకోర్టు ప్రశ్నించింది, నేను కాదనట్లేదు. కానీ ఇదే సుప్రీంకోర్టు గవర్నర్ గారికి 97లో ఏం చెప్పింది? గవర్నర్ గారికి executive power and legislative power ఉంది, షెడ్యూల్డ్ ఏరియాని స్పష్టంగా చెప్పింది. 2010లో కూడా ఇంకొక జడ్జిమెంట్లో, బీహార్ సంబంధించిన జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, గవర్నర్ గారికి షెడ్యూల్డ్ ఏరియాలో executive power and legislative power ఉందని చెప్పి. కాబట్టి గవర్నర్ గారిని అధికారాన్ని సుప్రీంకోర్టును ప్రశ్నించడం అనేది ఇది సరైనది కాదు. ఎందుకు చెప్తున్నానంటే,
ఒక్క నిమిషం బ్రదర్, దీని గురించి చెప్తాను. నంబర్స్లో 5(1) కింద మీరు ఏదైతే చేశారో అది పవర్ కాదు. 5(2) కింద ఏవైతే పవర్స్ ఉన్నాయో దాన్ని వినియోగించుకోవాలి అనేది ఒక క్లారిటీ. 5(1) కింద ఏంటి అని ఇందాక త్రినాథరావు గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు, మనం ఏం చెయ్యొచ్చు అని.
చెప్పారు,
కాబట్టి అక్కడ ఏమి డిస్ప్యూట్ లేదు. 5(1) కింద ఇలా ఉంది, 5(2) కింద మనకు పవర్ ఉంది.
చేసుకోవచ్చని చెప్పారు, చెప్తాను.
సో అంతే, అది గుర్తు.
వాటికి సంబంధించి గవర్నర్ అధికారానికి సంబంధించి ప్రశ్నించింది అనేది మనందరికీ తెలుసు. అది 5(1) సంబంధించి ప్రశ్నించింది. అంటే నేను 5(1 కోసం ఎందుకు చెప్తున్నానంటే, 5(1 రెగ్యులైజేషన్ చేసిన సందర్భంలో కూడా సుప్రీంకోర్టు గవర్నర్ గారికి ఎగ్జిక్యూటివ్ పవర్, లెజిస్లేటివ్ పవర్ ఉందని చెప్పి చెప్పిన సందర్భంలో నేను చెప్తున్నాను మీకు, అంతకుమించి ఏం లేదు. రెండోది 5(2 ప్రకారం చేయొచ్చు, దానేం మేము అబ్జెక్షన్ ఏం కాదు. అలాగే గవర్నర్ గారికి సంబంధించి మనందరికీ తెలుసు, సబార్డినేట్ సర్వీస్ రూల్స్ సంబంధించి 2-3 రకాల సబార్డినేట్ సర్వీస్ రూల్స్ సంబంధించి వచ్చింది. ఇది G.O NO: 3కి అని చెప్తుంది. వాస్తవానికి సబార్డినేట్ సర్వీస్ రూల్స్ G.O NO: 3కి ఎగనెస్ట్ లేదు, G.O NO: 3 దానికి ఎగనెస్ట్ లేదు. ఎందుకంటే సబార్డినేట్ సర్వీస్ రూల్స్ అనేది ఓన్లీ రాష్ట్ర వ్యాప్తంగా టోటల్ ఎగ్జిక్యూట్ అవుతుంది. కానీ G.O NO: 3 అనేది ఓన్లీ షెడ్యూల్డ్ ఏరియా ఎగ్జిక్యూట్ అవుతుంది. Scheduled area means this is special status area. ఐదో షెడ్యూల్ అనేది ప్రత్యేకమైన రాజ్యాంగం గుర్తించిన ఏరియా. ఐదో షెడ్యూల్ అనేది కేవలం పార్లమెంట్ ద్వారా వచ్చింది కాదు, అసెంబ్లీ ద్వారా వచ్చింది కాదు, ఇది భారత రాజ్యాంగం నుంచి పొందుపరిచింది. కాబట్టి భారత రాజ్యాంగం నుంచి పొందుపరిచిన ఒక చట్టాన్ని ఆధారంగా చేసుకొని ఒక రూల్ ఫ్రేమ్ చేసినప్పుడు G.O NO: 3 ఇచ్చారు. ఇది రూల్ ఫ్రేమ్ చేసినప్పుడు G.O NO: 3 ఇచ్చారు. ఇప్పుడు టెక్నికల్గా సుప్రీంకోర్టు లేదంటే నాన్ ట్రైబ్స్ ఇప్పుడు అనేక అంశాలు సార్ చెప్పారు. ఇవన్నీ అంశాలు పెట్టి కావాలని నచ్చని వ్యక్తుల మీద నచ్చినట్టు వ్యవహరించే పద్ధతిలో ఆలోచిస్తే మనం ఏం చేయలేము. కానీ రాజ్యాంగబద్ధం చూసినప్పుడు ఫిఫ్త్ షెడ్యూల్ అనేది ఒక రాజ్యాంగబద్ధమైనది తప్ప ఇది పార్లమెంట్ ద్వారా వచ్చిన చట్టం కాదు, అసెంబ్లీ ద్వారా వచ్చిన చట్టం కాదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ సబార్డినేట్ సర్వీస్ రూల్ సంబంధించిన డ్రాఫ్టింగ్ ఏవైతుందో దానికి సంబంధించి వ్యతిరేకమైనది కాదనేది మా అభిప్రాయం, మీ దృష్టికి తీసుకొస్తున్నాం. రెండు 371D రాష్ట్రపతి ఉత్తర్వులు దీనికి చాలా వ్యతిరేకం అని చెప్పి చాలా పేర్కొన్నారు.
మనకు ప్రైమరీగా మనందరికీ తెలుసు, 370D ఆర్టికల్లోను అలాగే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలోను ప్రత్యేకమైన ఎటువంటి నిబంధన ఉన్నప్పటికీ అనే పదం ఉందని చెప్పి సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, మనందరికీ తెలుసు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిందంటే భారత రాజ్యాంగం ఒక ఫ్రేమ్వర్క్లో రాష్ట్రపతి ఒక అధికారాన్ని, గవర్నర్ ఒక అధికారాన్ని విరుద్ధంగా ఎక్కడా ఫ్రేమ్వర్క్ చేయలేదు. రాష్ట్రపతికి ఉన్న అధికారాన్ని ఆయన ఫ్రేమ్వర్క్ ఆయన డ్రాఫ్ట్ చేశారు, ఎగ్జిక్యూట్ చేశారు ఆయన. గవర్నర్ గారు ఉన్న అధికారాన్ని గవర్నర్ గారు దాన్ని ఎగ్జిక్యూట్, దీనికి అది వ్యతిరేకం కాదు, దానికి ఇది వ్యతిరేకం కాదు. అది రాజ్యాంగంలో ఒక ప్రాథమిక సూత్రానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వలేదు. ఇది భారతదేశం రాజ్యాంగం ఒక ప్రాథమిక సూత్రం కనుక నేను చెప్తున్నాను. కాబట్టి 370D అనేది ఇది వ్యతిరేకం, G.O NO: 3 వ్యతిరేకం కాదు. కాబట్టి దాని 100% not GO NO: 3 means 100% వ్యతిరేకం కాదు కాబట్టి 100% రిజర్వేషన్ ఇవ్వచ్చింది మీ దృష్టికి మేము తీసుకొని వస్తున్నాం. అలాగే మనం ఆర్టికల్ 16, 14 సంబంధించి అనేక అంశాలు చర్చించాం. ఇక్కడ సమానత్వం కోసం మనం మాట్లాడినప్పుడు ఈ సమానత్వంలో మాట్లాడితే వాస్తవానికి మాకు రావాల్సిన ఓట ఇంకా ఎక్కువ రావాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిలో ఎవరు ట్రైబల్ లేడు, హైకోర్టు జడ్జిలో ఎవరు ట్రైబల్ లేడు. ఇంత పెద్ద రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ట్రైబల్ కాలేకపోతున్నాడు, ఇంత పెద్ద దేశంలో ఒక ట్రైబల్ ప్రధానమంత్రి కాలేకపోతున్నాడు. అంటే ఇంకా అట్టడుగున మనం ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఆంథ్రోపాలజీ ఒక నివేదికలన్నీ పరిశీలిస్తే ఈ ప్రపంచం చాలా ముందడుగు వెళ్ళిపోతుంది. Scheduled caste, BC, X, Y, Z వెళ్ళిపోతుంది. కానీ మనం షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఉన్నాం. అంటే ఇంకా ఆదమ తెగల ఒక లక్షణంతో మనం ముందున్నప్పుడు మనకెందుకు వెనకబడిన వాళ్ళకి మనకెందుకు రిజర్వేషన్ ఇవ్వకూడదు? ఇందిరా సాహ్ని కేసులో ఈ అంశం కూడా చెప్పారు. 50% సంబంధించి ఎప్పుడైతే మనం లిమిట్ పెట్టామో అదే సందర్భంగా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి మనం ప్రత్యేకంగా ప్రోత్సహించే అవకాశం ఉంటుంది అన్న అంశం కూడా ఇక్కడ ఉంది. కాబట్టి సమానత్వం సంబంధించి చూసుకున్నప్పుడు ఈ ఫండమెంటల్ రైట్ ముఖ్యమా, రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ ముఖ్యమంటే ఐదో షెడ్యూల్ ముఖ్యమనే మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చెప్పాలనేది మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. అలాగే ఇంకొక అంశం, అర్హతకు సంబంధించి ఎవరు ట్రైబల్స్, లోకల్ ట్రైబల్ అంటే ఎవరు, లోకల్ ట్రైబల్ అంటే ఎవరు అనేది చాలా స్పష్టంగా మనకు ఆ భారత రాజ్యాంగంలోని షెడ్యూల్ ట్రైబల్ ఒక జాబితా ప్రకటించినప్పుడే రాష్ట్రపతి గారు స్పష్టంగా పేర్కొన్నారు. ఇప్పుడు రాష్ట్రపతి గారు ప్రకటించినవన్నీ కూడా చట్టాల ద్వారా వచ్చింది కాదు, నేను చెప్పదలుచుకున్నాను. అది భారత రాజ్యాంగంలో అంతర్భాగంగా వచ్చింది. అంటే భారత రాజ్యాంగం నిర్దేశించింది అంతిమం ఫైనల్ ఈ భారతదేశం. ఇది నేను చెప్పదలుచుకుంది. కాబట్టి 1-26-1950లో ఇది సంబంధించి ఇచ్చారు. మరి తర్వాత వచ్చిన ఎస్టీ జాబితాకు సంబంధించి వాళ్ళకి అవకాశం ఉందా లేదా అనేది సుప్రీంకోర్టు లేవనెత్తిన అంశం. రెండు, నాన్ షెడ్యూల్ ట్రైబల్కి ఇది చాలా విరుద్ధంగా ఉందని చెప్పి కూడా ఈ రెండు అంశాలు ఆ స్పెసిఫిక్ ట్రైబల్ సంబంధించిన విషయంలో పేర్కొన్నారు. దీనికి సంబంధించి మనం అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు నాన్ షెడ్యూల్ ఏరియా ట్రైబల్స్ ఒక రకంగా చెప్పాలంటే 1874 షెడ్యూల్డ్ యాక్ట్ ప్రకారంగా Narsipatnam also scheduled tribal area. Government పెరిగిన తర్వాత గవర్నమెంట్లో పెద్దలు కొంతమంది దాన్ని కుదించుకొని వచ్చారు. మేము వాళ్ళకి ఇవ్వద్దని చెప్పట్లేదు, నాన్ షెడ్యూల్ ట్రైబల్కి ఇవ్వద్దని చెప్పట్లేదు. మేము వాళ్ళని కూడా షెడ్యూల్డ్లో చేర్పించి వాళ్ళకి కూడా రిజర్వేషన్ ఇవ్వండి అని అడుగుతాం.
మేము వద్దనట్లేదు. బట్ ఈ ప్రొసీజర్ 1986 నుంచి పెండింగ్ ఉంది. ఎవరు పెండింగ్ ఉంచారు దీన్ని? అంటే గవర్నమెంట్ ఒక ఫ్రేమ్ వర్క్లోనే పెండింగ్ ఉంది. కాబట్టి ఈ అంశాన్ని మనం సుప్రీంకోర్టు లేవనెత్తుంటే ఈ అంశం కూడా వచ్చేది కాదనేది మా అభిప్రాయం. రెండవది, తర్వాత 1950 తర్వాత ట్రైబల్ గిరిజనులందరికీ కూడా వాళ్ళకి అమెండ్మెంట్ చేస్తూ వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నారు. అది రాజ్యాంగానికి విరుద్ధంగా ఎక్కడ లేదు. అనేక చోట్ల అమెండ్మెంట్ కల్పించి అనేక తెగలకి ఇచ్చిన సందర్భం. మొన్న కూడా నక్కలు తెగలకి ఎస్టీ జాబితాలో చేర్పిస్తూ లాస్ట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. వాళ్ళు కూడా 1951 అర్హతని వాళ్ళు కూడా కల్పించింది. ఇది 1950 అర్హత కేవలం షెడ్యూల్ ఏరియాలోనే, నాన్ షెడ్యూల్ ఏరియా కూడా ఎగ్జిక్యూట్ కాదు. కాబట్టి మనం ఈ అంశం కూడా మనం పరిగణలో తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం. రెండు, ఇప్పుడు G.O NO: 3కి సంబంధించి 7, 75, 73, G.O NO: 3 ఇవన్నీ సంబంధించి వచ్చింది. దీని మీద వార్నింగ్ ఇచ్చింది. వాస్తవానికి సుప్రీంకోర్టు ఏ పద్ధతిలో వార్నింగ్ ఇచ్చింది మనందరికీ తెలుసు, సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ ఇది సంక్షేమ రాజ్యం, మన భారత రాజ్యం అనేది ఒక సంక్షేమ రాజ్యం. ఈ మన రాష్ట్రం కానీ మన దేశం కానీ సంక్షేమం సంబంధించిన ప్రాంతం ఇది. సంక్షేమం అనుకున్నప్పుడు ఎవరి సంక్షేమం ప్రయారిటీ ఇవ్వాలి? అప్పుడు వెనకబడిన సంక్షేమం ప్రయారిటీ ఇవ్వాలి. వెనకబడిన సంక్షేమం ప్రయారిటీ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ రాజ్యాంగంలో అనేక ఫ్రేమ్ వర్క్ వాళ్ళకి తోడ్పాటు ఇచ్చే విధంగా ఉందండి. ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, XYZ ఎవరైనా కావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో వాటిని రద్దు చేస్తామని చెప్పడం అనేది ఇది ప్రాథమిక సూత్రానికి చాలా విరుద్ధమైనది. కాబట్టి ఈ అంశం కూడా మనం జోడించి మాట్లాడుతూ మంచిది నా అభిప్రాయం. అలాగే రెండవది, ఇక్కడ ఇప్పుడు జార్ఖండ్ అంశాలు ఇవన్నీ చాలాసార్లు చెప్పారు. ఇవన్నీ టెక్నికల్గా మనం ఈ ఉన్న అంశాలకు సంబంధించి మీ దృష్టికి మేము తీసుకొచ్చాం. ఇది కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ సంబంధించి మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఇటువంటి ఎక్సర్సైజ్ చేస్తున్నామని ఇప్పుడు మాట్లాడారు. మీరు రంపచోడవరంలో సార్ని కలిసినప్పుడు, ప్రిన్సిపల్ సెక్రటరీ కలిసినప్పుడు ఆయన కూడా 50% ట్రై చేస్తున్నాం అనేది, తర్వాత మీ దగ్గర వచ్చిన తర్వాత మేము 100% ట్రై చేస్తున్నాం మీరు చెప్పారు. ఈ అంశాలన్నీ మేము పరిశీలించిన తర్వాత 50% రిజర్వేషన్ ఇవ్వాలి, 100% రిజర్వేషన్ ఇవ్వాలనేది పాయింట్. పాపులేషన్, ఇప్పుడు పాపులేషన్ సంబంధించి మీరు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఆంథ్రోపాలజీ ప్రొఫెసర్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు గవర్నమెంట్. నాన్ ట్రైబల్ షెడ్యూల్ ఏరియాలో వస్తే ఏ రకమైన నష్టం జరుగుతుంది అనేది ఆంథ్రోపాలజీ ఒక నివేదిక చాలా స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ నేను ఒక ప్రొఫెసర్, ఇది గవర్నమెంట్కి ఇచ్చిన నివేదిక. అలాంటప్పుడు 50% ఇచ్చినా, పాపులేషన్ పర్సెంట్ ఇచ్చినా, ఇది గిరిజన ప్రాంతంలో చెప్తారు కదా పెద్దలు, మేక వెళ్ళి పులి దగ్గర వెళ్ళినా పులి మేకకి ఇబ్బంది, మేక పులి దగ్గర వెళ్ళినా మేకకి ఇబ్బంది. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో మన 100% రిజర్వేషన్, 50% రిజర్వేషన్, దామాషా రిజర్వేషన్ అనేది మన గిరిజనుల్లో తీవ్రమైన భయభ్రాంతులకు గురి చేస్తున్న అంశం. ఇది not only మన 50 షెడ్యూల్డ్ అంటే అండర్ 1 of 70 basic. మనం 1 of 70 దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి మనం 100% రిజర్వేషన్ షెడ్యూల్ ఏరియా ఇస్తున్నాం. షెడ్యూల్ అంటే ప్రత్యేకమైన స్టేటస్ కలిగిన ఏరియా. ఈ ప్రాంతంలో ఇతర తెగలు, ఇతర మనుషులు వచ్చారంటే ఇది ఆక్రమణ. ఇప్పుడు మీరే ఉన్నారు మీ సీట్లో యాజ్ ఎ ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్గా ఒక నాన్ ట్రైబల్ మీరు జడ్జిమెంట్ చేయలేరు, ఎందుకంటే మీకున్న రైట్ అలాంటిది. కాబట్టి అటువంటి నేపథ్యంలో గవర్నమెంట్ ఒక పాజిటివ్గా ట్రైబల్ ఆలోచించాలి, ట్రైబల్ పట్ల చాలా పాజిటివ్గా ఆలోచించాలి. ఇది సంక్షేమ రాజ్యం కాబట్టి చాలా పాజిటివ్గా ఆలోచించాలి. ఏదో మనం తిరిగి తీసుకుని ఇది గిరిజనులకు ఏదో ఇబ్బంది కలిగించే పద్ధతిలో ఆలోచించడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఆ రకంగా ఆలోచిస్తానని మా ఉద్దేశం కాదు. బట్ అటువంటి ఆలోచన లేకుండా మనం ఫ్రేమ్ వర్క్ చేస్తే మంచిది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కాబట్టి మేము సుప్రీంకోర్టులో సంబంధించి నేను రివ్యూ పిటిషన్ కూడా వేసాను. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తాం కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి పాజిటివ్ రాలేదు. గవర్నమెంట్ సైడ్ నుంచి పాజిటివ్ వచ్చి ఉంటే ఈ రోజు ఈ స్థితి కూడా ఉండేది కాదు. అంటే మనం గవర్నమెంట్ మేము నిందించడం లేదు, బట్ గవర్నమెంట్లో కావాల్సిన ఎక్సర్సైజ్ సరిగ్గా సక్రమంగా జరగలేదు. లాస్ట్ టైం కూడా సుప్రీంకోర్టులో ఆ రకమైన ఎక్సర్సైజ్ జరగలేదు. ఈసారి మీరు చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సుప్రీంకోర్టులో ఆ రోజు ఇదే ఎక్సర్సైజ్ చేస్తుంటే చాలా పాజిటివ్ వస్తుంది. అయితే మేము ఇప్పుడు ఫైనల్గా మీకు రిక్వెస్ట్ చేసేది, క్లాజ్ 2 ప్రకారంగా మీరు ఫైనల్ చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చండి. నైన్త్ షెడ్యూల్లో చేర్చండి. షెడ్యూల్ నైన్త్లో చేర్చండి రిజర్వేషన్. 1 of 70 ఏ రకంగా ప్రొటెక్ట్ ఉంటుందో రిజర్వేషన్ కూడా ఆ రకంగా ప్రొటెక్ట్ ఉంటుంది. ఎందుకంటే నైన్త్ షెడ్యూల్ చేర్పిస్తే న్యాయ సమీక్షకి అతీతమైనది. మీరు క్వశ్చన్ ఇచ్చారు, మేము 100% రిజర్వేషన్ ఇస్తే పరిపాలనమైన సవాల్ వస్తుంది, న్యాయపరమైన సవాల్ వస్తుంది మీరు క్వశ్చన్ వేశారు. నేను స్పష్టంగా రాసి నెక్స్ట్ మీరు నైన్త్ షెడ్యూల్ చేర్పిస్తే ఈ G.O NO: 3 100 సంవత్సరం వరకు రాజ్యాంగం రద్దు చేస్తే తప్ప G.O NO: 3 100% reservation రద్దు చేసే అవకాశం మనకు. మీరు మా పెద్దలు, ట్రైబల్ డైరెక్టర్ ఎక్స్పోజ్ కావచ్చు, కానీ మా గిరిజన పెద్దలుగా మీరు ఆలోచించండి. మీరు ఒక అధికారిగా ఆలోచించండి, కానీ గిరిజన పెద్దలుగా ఆలోచించండి. గిరిజనులకి 100 సంవత్సరం, 200 సంవత్సరం వరకు మనం ఆదిమ తెగల నుంచి ఒక అభివృద్ధి చెందవలసిన ఒక జాతీయ స్థాయి వృద్ధి చెందే వరకు కూడా మన సంక్షేమ పథకాలు అందించవలసిన బాధ్యత మనది ఉంది. ఇది సంక్షేమ పథకాలు కాదు. G.O NO: 3 100% reservation అంటే ఇదేదో సంక్షేమ యాక్టివిటీ ఒకటే కాదు, ఇక్కడ protect of the tribal rights, గిరిజనుల యొక్క జీవన విధానాన్ని రక్షించడం. ఈ భారతీయ సమాజంలో గిరిజనులు అట్టడుగున ఉన్నారు, కొండ మీద ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. ఇక్కడ ఇది ఇంద్రసాని కేసులో కూడా స్పష్టంగా చెప్పింది, అనేక కేసులు కూడా స్పష్టంగా చెప్పింది. ఒంటరిగా ఉన్నారు, కొండ ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళకి ప్రత్యేకంగా వెనుకబడి ఉన్నారు అని స్పష్టంగా చెప్పింది. మీరే లేటెస్ట్ ఒక ఆదేశాలు ఇచ్చారు, గిరిజనులకి తెలుగులో బోధిస్తే విద్యాబోధన జరగట్లేదని చెప్పి మాతృభాష విద్యా వాలంటీర్ని రెన్యువల్ చేస్తూ మీరు ఆర్డర్ లేటెస్ట్ ఇచ్చారు. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పటి వరకు తెలుగు ఒక భాష, తెలుగు మన అధికార భాష కాదు గిరిజనులు. గిరిజన ప్రతి తెగకి ఒక్కొక్క రకమైన భాష ఉంది. మా గిరిజన తెగల్లో కూడా మా భాష ఇంకో తెగ, ఇంకో భాష ఇంకో ఇప్పుడు తెలియదు, కమ్యూనికేట్ కావట్లేదు. అలాంటిది ఈరోజు భారతదేశంలో వృద్ధి చెందుతున్న భారతదేశంలో గిరిజన స్రవంతిలోకి గిరిజనులు రావాలంటే మరి ఎంత ప్రొటెక్ట్ కావాల్సిన పద్ధతి ఉంది. ఆ రకంగా రిజర్వేషన్ కానీ ఆ రకమైన యాక్ట్ కానీ మేము చేయగలిగితే గిరిజనుల ప్రయోజనకరం ఉంటుందని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you.